నమస్కారం ముద్రండి నమస్కారం ముద్ర జ్యోతి ప్రచారం కనబడినంత వరకుపోయి మంచిగా గతకాలని పైకి చెప్పండి ఇంకా చెప్పండి సరిపో రాక మీకు రకరగా ఉన్నారు చూస్తున్నారు శాంతి మరొకసారి భూమత ఇషన్ ఎవరు పని చేయకూడదు దయచేసి అంటే నోటితో పని లేదు కళ్ళతో పని లేదు అది దగ్గరగా ఉంచండి నెమ్మదిగా బ్రీత్ గాలి వదులుతూ తల వంచండి నిదానికి అందరు తల వంచతో గాలి వదలండి అలాగే ఉండండి ఇప్పుడు తల ఎత్తు అంటే ఇనిగేల్ గాలి పీలుస్తూ తల ఎత్తండి ఇనిగేల్ అంటే గాలి పీల్చడం ఎగ్జేల్ అంటే గాలి వదలడం తల ఎందుకు అవకాశం కనపడాలి ఆకాశం చూడాలి తల ఎత్తాలి మీకు దీనివల్ల థాయిలాయిడ్ ప్రాబ్లమ్ కూడా తగ్గుతుంది ఇది నేక్ రొటేషన్ మళ్ళీ అగైన్ గాలి వర్గలతో తల వచ్చండి ఆరోగ్యం బట్టి చేయండి ముడను ప్రతి తీవ్రంగా జాగ్రత్తగా కలిసి నడిమిదటం కానీ చేత్తా ఆకాశం చూడాలి ఆప్ ఇక్కడ మా స్టేజ్ మీద కూడా చేస్తుంటాం మా వాళ్ళని కూడా గమనించండి ఏదైనా డౌట్ ఉంటే

ఇక్కడ శ్వాస జోడించాలి అదే యోగం గమనించండి తలని పొడివైపు పొంచుతూ పొడి చెవి పొడి భుజాన్ని తాగాలి ఇలా ఇలా మీ పొడి చెవి పొడి భుజాన్ని తాగాలి గాలి వదలాలి ఎక్స్ అలాగే ఉండండి పొడి చెవిని పొడి భుజానికి తాగించండి అందరు అలాగే ఉండండి మళ్ళీ తాగినట్టు బాగా స్పెచ్ చేయాలి అలాగే ఇలా కలిగించండి వేళ జయర్

నిదానంగా వెరీ సింపుల్ ఎక్సర్సైజ్ వదలండి తీల్చండి తేల్చండి పూర్తి విశ్రాంతిలో నిదానంగా గాలి వదులుతూ ఎక్సర్సైజ్ భుజాలు అందరూ ఒకే సాధ్యాలు అమ్మా ఎవరికి పోతే ఏ స్థితిలో వస్తుందో అంతవరకే చేయండి పక్క వారు బాగా చేస్తున్నారని మనం పోటీ పడకూడదు ఎక్కడికి వస్తుందో అక్కడికే చేయడం యోగం కాళ్ళు గా వచ్చండి ఒక కాలు మీద నిలబడదు రెండు కాలం మీద నిలబడండి శ్వాస జోడించి చేయండి ముందుకు వచ్చినప్పుడు రెండు మొదటి చేతులు కలవాలి రెండు మొదటి చేతులు మేలైనంతవరకు కలపండి కలపడమే యోగం భుజాన్ లూజ్ గా తయారవుతాయి భుజాన్ అబ్బాయి ఇక్కడ ఉంటాయి కదా అదే బాగా మందంగా ఉంటుంది దాన్ని తగ్గిస్తే ఆ ఎక్సర్సైజ్ ఇది ఎంత వరకు బిగరితే అంత వరకు చేయండి ట్విస్ట్ అరచేయి కుడి భుజం మీద ఉండాలి దయచేసి ఎడమ చేయి కుడి భుజం మీద ఉండాలి స్ట్రైట్ చక్కగా ఎదురుగా వచ్చేయండి డయాస్ వైపు గాలి పీల్చండి లెఫ్ట్ ఎడమ వైప్ లెఫ్ట్ కండి చేతులు బాగా ఎత్తండమ్మా చేతులు ఏమో బద్దక మారావునా లెఫ్ట్ మళ్ళీ ఒకసారి ఎడం వైపు బ్రీత్ గాలి వదలండి చేయి తిప్పాలి చేయి బాగా వెనక్కి తిప్పాలి చేయిని చూడాలి ఎడమ చేయిని చూడాలి మీ ఎడమ చేయిని చూస్తున్నట్లుగా నాకు తల తిప్పాలి నడుము తిప్పాలి రిలాక్స్ స్ట్రైక్ రిలాక్స్ హ్యాండ్స్ డౌన్

ఇప్పుడు నెమ్మదిగా మెడల్ పైకి లేపుతూ బాడీ స్ట్రెచ్ చేయండి శరీరంలో రెండు వందల ఆరు ఎముకలు బాగా స్ట్రెచ్ అవుతాయి మెడ నొప్పులకి పిక్కల నొప్పులకి మంచి ఎక్సైజ్ పిల్లలు బాగా ఎక్కువ పెరిగేందుకు మంచి ఆసనము సోమరితనం గతకం మించిన దరిద్రం లేదు ఎందుకంటే సోమరితనంతో చేయకూడదు ఇక్కడ యాక్టివ్ గా ఉండాలి ఉండగా నుంచి ఉండండి స్వాములు ఎక్సైల్ తల మీద బోర్లించాలి రెండు చేతులు తల మీద బోర్లించాలి బాగా కిందికి కొంచెం పూర్తిగా మెడల్ పూర్తి ఆనిచ్చాలి కింద ఇప్పుడు మళ్ళీ సార్ ఎన్ని హేల్ మెడల్ పైకి లేదు గెలిపించండి స్టాండ్ అని వర్క్ టోస్ ఉండగలను బాడీని బాగా సాగుదీయండి ఆసనానికి మూడు స్థితులు ఆసనం వేసే స్థితి ఉండే స్థితి విశ్రాంతి స్థితి ఈ మూడు స్థితులను ఆసనం అంటారు ఇప్పుడు మన అందరం యోగ తర్వాత చాలా ఇంపార్టెంట్ మనకు ప్రిస్క్రిప్ సమస్యలు వచ్చాక మగవారికి మూత్రమే ఆటుకోలేని స్థితి

యోగా దినోత్సవం సందర్భంగా పొద్దుటూరు మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్ లో యోగా క్లాస్ మొదలుపెట్టడం జరిగింది ఏడు గంటలకు మొదలుపెట్టి కరెక్ట్ గా ఒక గంట సేపు యోగాసనాలు చేయడం అనిపింది యోగాసనాలు ప్రతి ఒక్కరూ నేర్చుకొని ఆరోగ్యంగా ఉండాలని వాళ్ళ భవిష్యత్తుకు యోగా ఒక ట్యాబ్లెట్ కాబట్టి ప్రతి ఒక్కరూ యోగాను సాధన చేసుకొని ప్రతినిత్యము నాలుగు నుంచి ఐదు కానీ ఐదు నుంచి ఆరు వరకు కానీ ప్రతి ఒక్కరూ యోగా చేయాలి నేను దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి యోగా చేస్తున్నా కాబట్టి ఆరోగ్యం కూడా నాకు ఎలాంటి జబ్బులు కూడా లేవు కాబట్టి మనం జీవితంలో తినడము ఉండడము పండుకోవడం అనేది కాకుండా ఆయురారోగ్యం ఉండబడి ఉండబడినప్పుడు ఏమైనా చేయగలుగుతా మన ఆలోచనలు మన మెదడు బాగా పనిచేస్తుంది కాబట్టి మనం అందరము యోగాను ఒక భాగంగా ఉదయం లేచిన వెంటనే మన కార్యక్రమాలు ముగించుకొని ఎన్ని పనులు ఉండబడినప్పటికీ ఒక గంట సేపు యోగా చేయండి యోగా వల్ల మనము ఎంత ఆయురారోగ్యం ఉంటారో యోగా నేను బాగా ఎగ్జాంపుల్గా చెప్తాను అది ఎక్కడన్నా ఒక రోజు రెండు రోజులు నేను ప్రయాణం అయిపోయినప్పుడు అక్కడ వీలు కాకపోతుంది వీలు వీలు కాకపోతే ఆ రోజు ఎట్లా ఉంటుంది అంటే ఎనిమిదిన్నర తొమ్మిది గంటల నుంచి ఒక అనీది స్టార్ట్ అవుతుంది యోగా చేసిన పొద్దుటకు ఉండేదానికి యోగా చేయొద్దు ఉండేదానికి మీరు గమనించుకోండి యోగా చేస్తే ఎంత ఫలితంగా ఉంటుంది ఎంత ఆరోగ్యంగా ఉంటుంది అనేది మీరు ఆలోచించుకొని ప్రతి ఒక్కరూ జబ్బులకు దూరంగా ఉండాలంటే యోగా చేయాలి డాక్టర్ల దగ్గరికి పోకుండా చేయాలంటే పూర్వం గ్రామీణ ప్రాంతాల్లో మన ఇంట్లోనే వైద్యం ఉంది కొన్నిటి కొన్నిటికు మన ఇంట్లో వంటశాలల్లోనే మనకు చాలా వైద్యానికి కావాల్సిన మందులు ఉన్నాయి అందరూ ఏమన్నారంటే టక్కట పోతారు ఆసుపత్రిలో పోతారు ట్యాబ్లెట్ వచ్చుకుంటారు ఆ ట్యాబ్లెట్ వలన మనం కొద్ది మన ఎఫెక్ట్ కూడా ఉంటుంది ఆరోగ్యానికి కాబట్టి ఇంట్లో ఉండబడిన మన గుహాల్లో ఉండబడిన వంట సామాన్లలోనే చాలా వరకు మనకు ఈ రోగాలు నయమయ్యేదానికి ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ దినదిన కార్యక్రమాల్లో యోగాను అలవాటు చేసుకొని ఆయురారోగ్యాన్ని ఉండాలని మనం స్ఫూర్తిగా కోరుకుంటున్నాం మన ఆర్డీఓ గారు వీళ్ళందరూ వచ్చి యోగా కార్యక్రమంలో దాదాపు కొన్ని వందల మంది ఉంటారో వేల మంది ఉంటారో వేల మంది పాల్గొన్నందుకు మీరు కృషి చేసిన మన ఆర్డీఓ గారికి మన కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రొద్దుటూర్ మున్సిపల్ లిమిట్స్లో మనకి మూడు ఏరియాస్లో ఈ యోగా ప్రోగ్రామ్ అనేది జరపడం జరిగింది సో మెయిన్ వెన్యూగా మనం ఇక్కడ మున్సిపల్ యానిబసెంట్ హై స్కూల్ గ్రౌండ్లో ఈరోజు వేల మంది పిల్లలు అలాగే ఎస్హెచ్జి గ్రూప్ సభ్యులు అలాగే ప్రొద్దుటూర్ ప్రజలు అలాగే యోగా ఎంతూజియాస్ట్ అందరితో కలిపి యోగా ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది సో ఇలాగే ఈ సెంట్రల్ గవర్నమెంట్ అండ్ స్టేట్ గవర్నమెంట్ యొక్క డైరెక్షన్స్ మేరకు ఈ యోగా ఆంధ్ర అన్న ప్రోగ్రామ్ని మనము లాస్ట్ వన్ మంత్ అంటే మే ట్వంటీ ఫస్ట్ నుంచి జూన్ ట్వంటీ ఫస్ట్ మనకు ఒక మాసోత్సవంగా మనం జరుపుకోవడం జరిగింది సో ఎవ్రీ మంత్ కూడా డిఫరెంట్ ఏరియాస్లో మన పరిధిలో రెవెన్యూ డివిజన్లో ఉన్న వేరియస్ ఎంపీడీఓ ఆఫీసెస్ మండల్ లెవెల్స్లో ఈ యోగా ప్రో ప్రోగ్రామ్ అన్నది కండక్ట్ చేశారు సో డిఫరెంట్ పీపుల్ని అలాగే స్టూడెంట్స్ని వేరియస్ సెక్టర్స్ నుంచి స్టేక్ హోల్డర్స్ అందరినీ కూడా ఇందులో రిజిస్ట్రేషన్స్ చేయించి వాళ్ళ రిజిస్ట్రేషన్స్ చేసిన తర్వాత ఈ యోగాని ఒక కోర్స్ లాగా ప్రాపర్ ఇన్స్ట్రక్టర్స్తో ఒక ఫిఫ్టీ మినిట్స్ కోర్స్ని అందరికీ అన్ని అన్ని విధాలా అన్ని ఆసనాలు మరియు ప్రాణాయామం ఇవన్నీ కవర్ అయ్యేలాగా ఒక కోర్స్ని మనకి డిజైన్ చేసి ఇవ్వడం జరిగింది సో అదే ప్రోగ్రామ్ లాగా దీన్ని మొత్తం డివిజన్ మొత్తం కూడా వేరియస్ మండల్స్లో ఈ లాస్ట్ వన్ మంత్లో ప్రజలందరికీ కూడా దాని దాని మీద శిక్షణ ఇవ్వడం జరిగింది సో అలాగే మనకు మేజర్ టూరిస్ట్ అట్రాక్షన్స్ డిస్ట్రిక్ట్లో ఉన్న టూరిస్ట్ అట్రాక్షన్స్ ఒంటిమిట్ట కానీ సిద్ధవటం ఫోర్ట్ కానీ అలాగే గండికోటలో కానీ వేరియస్ డిఫరెంట్ డేట్స్లో టూరిజం డిపార్ట్మెంట్ తరఫు నుంచి కూడా వైడ్గా టూరిస్ట్ ప్లేసెస్లో కూడా యోగా చేస్తూ దాన్ని పబ్లిసైజ్ చేయడం జరిగింది సో ఈ ప్రోగ్రామ్స్ని ఇలా నిర్వర్తించడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే యోగాని మనం ఏదైనా పనిని ఇరవై ఒక్క రోజులు చేస్తే దాన్ని మనం డైలీ భాగంలో దాన్ని మనం వీ కెన్ ఇన్కల్కేట్ ఇన్ అవర్ రెగ్యులర్ లైఫ్ సో అలా ఒక థర్టీ డేస్ ఈ యోగాని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే ముందు ముందు అందరూ దీన్ని డైలీ వాళ్ళ షెడ్యూల్లో ఒక వన్ అవర్ వాళ్ళు యోగాకి కేటాయి కేటాయించగలిగితే వాళ్ళకి ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అలాగే మెడిటేషన్ ఈ అండ్ ప్రాణాయామం ఇలాంటివి చేయడం వల్ల నాట్ జస్ట్ ఫిజికల్ హెల్త్ బట్ ఆల్సో మెంటల్ హెల్త్ మీద కూడా మనం ఫోకస్ చేస్తూ ఇలాంటి ప్రోగ్రామ్స్ ని సక్సెస్ఫుల్గా చేయడానికి ప్రజల సపోర్ట్ అనేది చాలా ముఖ్యం సో ఈవెన్ ఆల్ ద పబ్లిక్ హ్యావ్ టు రియలైజ్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ యోగా బికాజ్ ఇప్పుడున్న ఫాస్ట్ మూవింగ్ పేస్ లో ముఖ్యంగా భారత సంస్కృతిలో యోగాను ప్రపంచానికే పరిచయం చేసి మన గౌరవ ప్రధానమంత్రి గారు ఐక్యరాజ్య సమితిలోనే ఒకసారి ప్రకటన చేయించి అంతర్జాతీయానికి మన యోగాను అనుస పరిచయం చేసి అంతర్జాతీయ యోగా డేగా వారు నిర్వహించేలాగా చే తీసుకో మన చర్యలు తీసుకోవడం జరిగింది తద్వారా మనం ఈరోజు గత నెల నెల రోజుల నుంచి మన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాం మన పట్టణంలో దీని నుంచి ప్రజలందరికీ చైతన్యం పరిచి యోగా యొక్క ప్రాముఖ్యతను దాని యొక్క విశిష్టతను వైశిష్టతను తెలియజేసి ప్రజలందరినీ ఈ విధంగా నడపడానికి ఆ వైపుగా నడిపించడానికి మనం చే ఈ కృషి చేయడం జరిగింది దీని ద్వారా ప్రజలందరూ ఈ యోగాను ఒక దైనందిక జీవితంలో భాగంగా బాగా తీసుకుని వారందరూ ఆరోగ్యవంతులుగా ఉండి సమాజానికి మరింత ఆరోగ్యవంతమైన సమాజాన్ని అందించాలని యోగా ద్వారా అందరికీ తెలియజేసుకుంటున్నాం యోగా కార్యక్రమానికి చేసినటువంటి అందరూ విద్యార్థి విద్యార్థులకు అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి ఎస్ఎస్జి గ్రూప్ మెంబర్స్కి పట్టణ ప్రముఖులకి గౌరవ ఎమ్మెల్యే గారికి ఆర్డీఓ మేడం గారికి మిగతా ప్రజలందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం